అందరికీ హాయ్. ఈరోజు sannakara Pusa చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది. ఇది పెసరపప్పుతో చేసుకుంటే చాలా రుచిగా గుల్లలుగా వస్తుంది. ముందుగా పప్పు కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని మూడు సార్లు శుభ్రం చేసుకొని దీంట్లోకి ఇప్పుడు మంచినీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పుకి మూడు గ్లాసుల నీళ్లు పోసుకుంటే కొలత కరెక్ట్గా సరిపోయి మెత్తగా ఉడుకుతుంది పప్పు. అప్పుడు గరిటెతోని రుబ్బుకుంటే మెత్తగా వస్తుంది. మిక్సీలో వేసుకోకుండా మెత్తగా అవుతుంది, మిక్సీలో వేసుకునే పని లేకుండా. ఇప్పుడు ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. కరెక్ట్గా మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. అప్పటి వరకు మనం పిండిని చూద్దాం. ఒక గ్లాస్ కొలత పెసరపప్పుకి నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకుంటే కరెక్ట్ కొలత సరిపోతుంది. ఇక్కడ నేను పెసరపప్పు తీసుకున్న గ్లాస్తోనే నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకున్న. ఇందులోకి కొద్దిగా వామ జీలకర్ర వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్న, తగినంత కారం వేసుకున్న. కారం ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇవి ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇంత మెత్తగా అయింది, మిక్సీలో వేసుకోకుండా సరిపోతుంది. అందుకే నీళ్ళు కొద్దిగా ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది, పని కూడా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా పిండి రుచి చూసి సరిపోకపోతే ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా చేసి పెట్టుకున్న పెసరపప్పు ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసుకొని కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి గరిటెతోని ఈ విధంగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. కాసేపు ఈ విధంగా కలుపుకున్న తర్వాత చల్లారుతుంది కదా, అప్పుడు చేయి పెట్టి కలుపుకోవాలి. మొత్తం వేసుకున్న ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్ళు కూడా వేసుకోవచ్చు. నీళ్లు ముందే పోసుకుంటే పిండి లూజ్ అవుతుంది. పప్పు మొత్తం కలిసిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకున్న, ఒక చెంచా నూనె వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకున్న. నూనె వేసుకుంటే పప్పు చేతికి అంటకుండా మంచిగా కలుస్తుంది. ఇప్పుడు నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే పిండి లూజ్ అవుతుంది, చూసుకుంటూ పోసుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా ముద్దలాగా చేసి ఒక పక్కకు ఉంచుకోవాలి. మనము కారపూస చేసుకోవడానికి మురుకులు తీసుకోవాలి. ఇలా ఇలాంటి గిద్దలు ఉంటాయి, వీటికి కొద్దిగా నూనె పెట్టుకోవాలి. నేను సన్న కారపూస చేసుకుంటున్నా కాబట్టి ఆ బిల్ల వేసుకొని కొద్దిగా నూనె కూడా దానికి రాసుకోవాలి, పిండి అంటకుండా.
పిండిని ఇలా కలిపితే మంచిగా మెత్తగా కలుస్తుంది. పిండి కూడా త్వరగా జారుతుంది. చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీనికి చుట్టూ నూనె రాసుకున్న తర్వాత ముద్దను దీంట్లోకి పెట్టుకోవాలి. ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండి పెట్టుకుంటే సరిపోతుంది. పిండి పెట్టుకొని మూతను పెట్టుకోవాలి. పిండి జారుతుందో లేదో ఒకసారి ముందు చూసుకోవాలి. నూనెలో వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. పిండి పెట్టుకున్న తర్వాత నూనె వేడైందో లేదో చూసుకోవాలి. కొద్దిగా పిండి వేసి చూసుకోవాలి. నూనె బాగా వేడిగా అయింది. మంటని చిన్నగా పెట్టుకొని సన్నపూస ఒత్తుకోవాలి. ఇలా చిన్నగా ఒత్తుకోవాలి. సెగ తగులుతుంది కాబట్టి మంటని చిన్నగా పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఆ కళాయిలో ఎంత పడుతుందో అంత పూసను ఒత్తుకోవాలి. ఒక సైడు కాలింది, మరొక సైడు తిప్పుకోవాలి. మనము పూస అయిందో లేదో ఎట్లా తెలుస్తుందంటే నురగలు తగ్గిపోయినప్పుడు కారపూస మంచిగా కాలినట్టు. ఇప్పుడు ఈ పూస మంచిగా కాలింది, వీటిని తీసుకోవాలి. దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మరి అట్లనే ఇంకొకటి వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. పెసరపప్పుతో చేసిన మురుకులు చాలా బాగుంటుంది సన్నపూస. ఈ నురగలు తగ్గిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలి. ఇప్పుడు నురగలు మొత్తం తగ్గినాయి, దీన్ని మళ్ళీ తిప్పేసుకోవాలి. తిప్పుకుంటూ రెండు సైడ్లు కాల్చుకుంటే మంచిగా కాలుతుంది. మళ్ళీ నురగలు తగ్గేదాకా ఉంచుకొని పూస మంచిగా కాలింది, దీన్ని కూడా తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసి ఉంచుకోవాలి. sannakara Pusa చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుంది. చాయ్లో కూడా బాగుంటాయి.